ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డైమండ్ సిటీగా పిలువబడే యూరోపియన్ కంట్రీ యాంట్వెర్పన్లో ఉన్నాము. ఇక్కడ 1000 సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. మొదట మనకి 80% డైమండ్స్ ఇక్కడి నుంచే వెళ్తాయి. ఇది మొత్తం 1000 సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఊరు.
Graffiti on the walls paint the struggle and climb. The clock keeps spinning, but I'm owning my time. Words like puzzle pieces fitting tight in the rhyme. Snares punch louder than the city's own chime. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Beat kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story inside. Street lights flicker on this endless trail. Each corner whispers a hero failed. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled.
ఇక్కడ షెల్డ్ నది అనే పోర్ట్ ఉంది. ఇది 10వ శతాబ్దం నుంచి ఈ పోర్టు రన్నింగ్లో ఉంది. అందువల్లే ఇక్కడ 80% గోల్డ్, డైమండ్స్ బాగా ఎక్కువ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ చూస్తే చాలా పురాతనమైన కట్టడాలు. ఇక్కడ మన వెనక చూసారంటే ఈ షిప్పులు ఇవన్నీ ఉన్నాయి. మనం ఇక్కడికే పోర్ట్లోకి అన్లోడింగ్కి వచ్చాము. మనకి క్రిస్మస్ హాలిడేస్ అయినందువల్ల 3 రోజులు సెలవు దినాలు ఇచ్చారు. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఫాలో అవ్వండి. Thank you. Have a nice day. Bye.